అందరికీ నమస్కారం. Welcome to MHR real estate YouTube channel. ఈరోజు ఒక కొత్త ప్రాపర్టీతో మనం మీ ముందరకు రావడం జరిగిందండి. మనకి ప్రాపర్టీ టోటల్ ల్యాండ్ వచ్చేసరికి 90 ఎకరాలు. ఈ 90 ఎకరాల్లో మనకు ఏ ఏ రకాల పంటలు ఉన్నాయి, అదేవిధంగా మనకు డాక్యుమెంట్స్ ఎలా ఉంది, సాయిల్ ఎలా ఉంది, మనకు వాటర్ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా పూర్తిగా వీడియోలో మెన్షన్ చేస్తాను. అయితే ముందుగా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ అండ్ మోర్ వీడియోస్. అయితే ఈ ప్రాజెక్టు మనకు చాలా క్లియర్గా ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. 90 ఎకరాల బిట్ అనమాట. మనకి ఇందుట్లో కొంత భాగం కొబ్బరి అయితే ఉంది, కొంత భాగం ఎర్రచందనం మొక్కలు అయితే ఉన్నాయండి. మనకి ఇందుట్లో ప్రజెంటు 9 బోర్లు అయితే ఉన్నాయి. 9 బోర్లు కూడా రన్నింగ్లోనే ఉన్నాయి. ఒక్కొక్క బోరుకు వచ్చేసరికి 2 ఇంచెస్ వాటర్ అయితే రావడం జరుగుతుంది. ఇది కొబ్బరి తోట అనమాట. కొబ్బరి ఈ విధంగా ఉందండి. మనకు సాయిల్ వచ్చేసరికి పూర్తిగా రెడ్ సాయిల్ ఉందండి. చూస్తున్నారు కదా, మనం వెహికల్ మీద వెళ్తుంటేనే సాయిల్ ఏ విధంగా కనిపిస్తుందో చూస్తున్నాం. పూర్తిగా రెడ్ సాయిల్ అనమాట. మనం ఈ బిట్ వచ్చేసరికి పోలవరానికి చాలా దగ్గరగా ఉంటుందండి. మనకు పోలవరం కంప్లీట్ అయితే వాటర్ సస్యశ్యామలంగా ఉంటుంది. మనకు ఆల్రెడీ పోలవరం ప్రాజెక్ట్ నుంచి కెనాల్ అయితే మన ల్యాండ్ దగ్గరలో ఉంది. అదేవిధంగా రోడ్డు చూసుకున్నట్లయితే నియర్ తార్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నటువంటి బిట్ అండి. తార్ రోడ్డు నియర్ బిట్ అనమాట. మనకి ఇందులో వచ్చేసరికి మొక్కజొన్న, కొబ్బరి, ఎర్రచందనం అయితే ప్రజెంటు కల్టివేషన్ జరుగుతుందండి. ప్రజెంటు క్రాషింగ్ షీడ్ అయితే మనకు కొంత భాగం ఇందులో వేయడం జరిగింది. మిగతాది కొంత భాగం ఖాళీగానే ఉందండి. 9 బోర్లు ఉన్నాయన్నాను కదా, 9 కూడా రన్నింగే. ఒక్కొక్క బోర్కి 2 ఇంచెస్ వాటర్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు జెన్యున్గా ఉన్నటువంటి ప్రాపర్టీస్ని చూపిస్తాం. నచ్చితేనే తీసుకోండి. మనకు సాయిల్ చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, సాయిల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ని సంప్రదించవచ్చు. ఇక డాక్యుమెంట్ విషయానికి వస్తే డాక్యుమెంట్ చాలా క్లియర్గా ఉంది. మనకు 2 లింక్ డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి రైతు 27 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Watch and more videos.
చూస్తున్నారు కదా, సాయిల్ అయితే చాలా బాగుంది. పూర్తిగా రెడ్ సాయిల్ అనమాట. మనకి ఇందులో 9 బోర్లు ఉన్నాయి. అదేవిధంగా మనకు నియర్ తార్ రోడ్ బిట్ అండి. చాలా దగ్గరగా తార్ రోడ్ ఉంది. Thank you.